పార్ల‌మెంట్ ఎన్నికల ప్ర‌చారంతో భాగంగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు మ‌హిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో పలు ప్రాంతాలతో పాటు భీంసారి మండలంలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసరాల సరుకుల ధరలు విపరీతంగా పెంచేశారని, జీఎస్టీల పేరుతో పేదల నుండి వసూలు చేస్తున్నారని ఆమె ఆరోపించారు. అనేక వ్యక్తి పోరాటాలు చేసిన వ్యక్తి మాత్రం సుగుణను అత్యంత మెజార్టీతో గెలిపించాలని మంత్రి సీతక్క పిలుపునిచ్చారు.
పేదోళ్ళకి ఇల్లులు కట్టియలే, పేదోళ్ళ బస్సు రేట్లు తగ్గియలే, పేదోళ్ళకి ఇళ్ళలో వాడే కరెంటు రేటు తగ్గియలే, ఫ్రీగా ఇయ్యలే. మనం చేస్తా అంటే మన ఎంబడి పడతారు. కాబట్టి దయచేసి పదేళ్ళు బీజేపీని చూసిర్రు. ప్రతి ఒక్క అక్క అకౌంట్లో జన్ ధన్ ఖాతాలు ధన్ ధన్ తెరవండి. పదిహేను పంద్ర పంద్ర లాక్ ఇస్తా అన్నాడా లేదా? మరి ఇచ్చిండా? ఉల్టా నెల నెలకు పదిహేను పదిహేను వేలు వసూలు చేసిండు. పెట్రోల్ రేటు పెంచిండు. ప్రతి దాని మీద పన్ను, బట్టల మీద బంగారం రేట్లు, పెట్రోలు, డీజిలు, పాల ప్యాకెట్, పెన్సిల్, పెన్సిల్ గీకే చాక్మారు, రొట్టె, ఇల్లు కిరాయికి ఇచ్చుకుంటే దాని మీద కూడా పద్దెనిమిది పర్సెంట్. మరి బీజేపీ వాళ్ళు మాట మాట్లాడితే దేవుడు అంటారు. దేవుడికి భక్తునికి అనుసంధానమైంది ఏంది? అగర్బత్తి. అగర్బత్తికి కూడా ఐదు పర్సెంట్ పన్ను వేసిండు. అగర్బత్తిని ముట్టించే అగ్గిపెట్టె కూడా ఫ్రీగా ఇయ్యలే మరి హిందువులకు. ఓట్లు వచ్చినప్పుడే హిందూ ముస్లిం క్రిస్టియన్ అంటున్నాడు. మరి హిందువులకు ఏమన్నా పుణ్యానికి ఇచ్చిండా? మరి ప్రేమ ఉంటే ఏమన్నా కుల్లాగా ఏదన్నా ఇచ్చిండా? ఇల్లులు కట్టించిండా? రోడ్లు వేసిండా? ఉద్యోగాలు ఇచ్చిండా? ఆదిలాబాద్కు రైల్వే తెస్తా అన్నాడు, తెచ్చిండా? యూనివర్సిటీ ఇచ్చిండా? ఏమి ఇయ్యలే. రేపు సీఎం రేవంత్ రెడ్డి గారు ఇస్తాను ఒప్పుకున్నాడు. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి వచ్చి యూనివర్సిటీకి ఇక్కడ ఫౌండేషన్ వేస్తారు. రైల్వే కూడా ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కి వేయించే బాధ్యత నాది. సిమెంట్ ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాం. మీ గల్లీలలో రోడ్ల మంత్రి నేనే, సీసీ రోడ్లు ఇచ్చే మంత్రి నేనే. కాబట్టి తప్పకుండా రోడ్లు వేయించే బాధ్యత నాది. వంద రోజుల కూలీలకు కూడా నాలుగు వందలు, వంద రోజుల పథకం తెచ్చింది పదేళ్ల కింద కాంగ్రెస్. అన్నిటికీ రేట్లు పెట్టినాయి కానీ బీజేపీ వాళ్ళు అన్నిటికీ రేట్లు పెంచారు కానీ కూలోళ్ళు చేసుకునే కూలీ మాత్రం రేటు పెంచలే. అన్నిటి మీద వసూలు చేసింది తప్ప మీకైతే ఏమి ఇయ్యలే. ఐదేళ్ల కింద కాంగ్రెస్, పదేళ్ల కింద కాంగ్రెస్ ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తే పన్నెండు పది సంవత్సరాలు పన్నెండు వందలు పెంచిండు. మళ్ళీ ఇప్పుడు మన గవర్నమెంట్ ఐదు వందలకే ఇస్తుంది, అవునా కాదా? మరి ఇళ్ళలో వాడే కరెంటు రేటు పెంచితే రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తున్నాం. ఆడవాళ్ళందరూ దూరం ఎక్కడానికి కూడా కేసీఆర్ బస్ రేట్లు పెంచితే మనం ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఆడవాళ్ళకు బస్ ఇస్తా ఉన్నాం. దయచేసి ఐదు లక్షలతో ఇల్లు వస్తుంది, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీ మహిళలకు పది లక్షల వరకు లోన్ ఫ్రీగా వస్తుంది, నాలుగు వేలు పింఛను పెంచుతాం, రైతు బంధు వేసినాం. ఇంకా షాపులు పెట్టుకోవడానికి కూడా మరి చిన్న చిన్న షాపులకు కూడా లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ చేతి గుర్తు కోటేయాలి, మాయ మాటలు నమ్మద్దు. ఒక్కసారి ఆలోచించండి. మీ గల్లీలలో మోడీ ఇచ్చిన రోడ్డు ఉందా, బడి ఉందా, గుడి ఉందా, కరెంట్ ఉందా? ఇవన్నీ వెనకట కాంగ్రెస్ ఇచ్చినాయి.
బీజేపీ వచ్చినాక ఏం చేయలే. ఎంతసేపు మీ దగ్గరకు వచ్చి చందాలు రాసుకొని పట్టుకపోయి అయోధ్యలో కట్టిరు కానీ మన దగ్గర కూడా ఒక గుడి కూడా కట్టలే. యూపీలో కట్టుకున్నాడు కానీ మన దగ్గర అయితే కట్టలే. మనకు అక్షింతలే ఇచ్చిండు కానీ అభివృద్ధి అయితే రాలే. కాబట్టి మళ్ళా గెలిచినా ఏం వచ్చేది లేదు. మనకు కూడా రాముడు ఉన్నాడు భద్రాచలంలో, మన ఊర్లో ఊర్లో కూడా రాముడు ఉన్నాడు. కానీ ఉత్తరప్రదేశ్ రాముడినే మొక్కుమంటారు, మరి మోడీకే ఓటేయమంటారు. ఒకే దేవుడట, ఒకే మతం అట, ఒకే పార్టీ అట, ఒకే ప్రధానమంత్రి ఉండాలన్నట. ఇంకోళ్ళు గెలవద్దట, ఇంకోళ్ళు పెరగద్దట. కాబట్టి దయచేసి అందరం అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటున్నాం. ఓట్ల కోసం కుట్రలు చేస్తారు బీజేపీ నాయకులు. ఆ కుట్రలలో బలై మనం మన బిడ్డ టీచర్ ఉద్యోగాన్ని వదిలిపెట్టుకొని ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ పోరాడుతూ ఇవాళ పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డెబ్బై ఐదేళ్ల తర్వాత ఒక ఆడ మనిషికి ఎంపీ టికెట్ వచ్చింది. కాబట్టి గవర్నమెంట్ ఇక్కడ మనదున్నది, ఢిల్లీలో కూడా మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా ప్రతి మహిళ అకౌంట్లో మరి లక్ష రూపాయలు ప్రతి సంవత్సరం పడుతుంది. ఆదిలాబాద్ కు రైల్వే లైన్ ఇస్తాం రాహుల్ గాంధీ గారు, సీఎం రేవంత్ రెడ్డి తోటి. అదే విధంగా యూనివర్సిటీ తీసుకొస్తాం, పేదోళ్లకు ఐదు లక్షలతో ఇల్లు ఇస్తాం. మరి అదే విధంగా మహిళలకు వడ్డీ లేకుండా పది లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఏ కులం ఎంత ఉందో వాళ్ళకంత రిజర్వేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దయచేసి ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని తీసేసి ఆయన పేరు లేకుండా చేయాలని కుట్ర చేస్తున్నారు. పేదోళ్లకు ఉద్యోగాలు ఉపాధి రాకుండా కుట్ర చేస్తున్నారు. ఈ యొక్క జిల్లా అభివృద్ధి, మీ గ్రామ మీ వాడల అభివృద్ధి మరి కంది శ్రీనివాసు నేను బాధ్యత తీసుకుంటాం. నేను మంత్రిగా ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న ఆత్రం సుగుణ చేయి గుర్తు పైనుంచి రెండో గుర్తు చేయి గుర్తుకు సోమవారం నాడు పొద్దున్నే పోయి దయచేసి ప్రతి ఒక్కరూ ఓటేసి గెలిపియాలని కోరుకుంటూ చేతి గుర్తుకే, చేతి గుర్తు.